మీకు చెప్పినట్టుగానే అంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంతో అందులో రాసినటువంటి ప్రక్షిప్తాలు ఏవైతే ఉన్నాయో వాటితో నా పోరాటం తప్ప చాలా మంది నన్ను పదమూడు వందల రెండో శతాబ్దంలో ప్రింటింగ్ ప్రెస్, పుస్తకాలు, పేపర్లు ఉన్నాయి. ఎవిడెన్స్ లేకుండా ముందు ఆ పాతదాన్ని కృష్ణానదిలో నిమజ్జనం చేసాడు ఆయన. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు, సో వారికి కూడా ప్రణామాలతో శిరస్సు వంచి నమస్కరిస్తూ, శంకరాచార్యుల గురించి ఈ మల్లాది గోవింద దీక్షితులు గారు శ్రీపాద వల్లభులు చెప్పారు అని చెప్పినటువంటిది ఒకటంటే, అంటే అక్కడ ఉన్నటువంటి అగ్రహారపు బ్రాహ్మణులను శ్రీపాద వల్లభుల వారు బెదిరిస్తున్నారు. అంటే ఇది ఒక గ్రూపిజము, ఒక ఒక అండర్ వరల్డ్ డాన్ మాట్లాడుతున్నట్టు మాట్లాడిస్తున్నాడు ఆయనతోటి. ఎంత దౌర్భాగ్యమో ఆలోచించాడు. నేను గనక చిటికేస్తే రేపొద్దున వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళకి కానీ సంబంధాలు తీసుకోవడానికి కానీ మీరు ఎవరిని ఎవరిని పిలవరు. మీరు పెళ్ళాం పిల్లలతో నక నక నకలు ఆడిపోతారు అంతే. మీరు సమర్థిస్తారా? సాక్షాత్తు శంకరాచార్యుల వారిని టార్గెట్ చేస్తూ, ఒక బ్రాహ్మణ కులాన్ని టార్గెట్ చేస్తూ ఎవరు రాయించారు? మల్లాది గోవింద దీక్షితులతోటి ఎవరు రాయించారు అనేటటువంటిది నా ప్రశ్న.